ఉత్తర త్రిపాదం హస్త చిత్రార్థం కన్య. ఈ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశికి ప్రారంభంలోనే సప్తమ స్థానంలోనే షడ్గ్రహ కూటం. షడ్గ్రహ కూటంలో ప్రధానమైన గ్రహాలు శని రాహు. ఈ శని రాహుల కలయిక ఇద్దరిది కలిసి మీకు 18 మే వరకు ఇద్దరు ఒకే రాశిలో ఒకే నక్షత్రంలో ఒకే పాదంలో ఉండడం ఒక విశేషం. అలాగే ఈ రాహు మీకు మే 18 తర్వాత రాహు శని నుంచి విడిపోయి కుంభరాశిలోకి 6వ స్థానంలోకి అడుగుపెడుతున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి 9ంట గురువు ఉన్నాడు. ఆ గురువు మే 14కు 10వ స్థానానికి వస్తాడు. నవంబర్ డిసెంబర్లో కర్కాటక రాశిలోకి వచ్చి మళ్ళీ తిరిగి అంటే 11వ స్థానంలోకి వచ్చి మళ్ళీ తిరిగి 10వ స్థానంలోకి పోతాడు. ఇది కన్యా రాశికి ప్రధానంగా సంచరిస్తున్న ప్రధాన గ్రహాల యొక్క పరిశీలన. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ శని రాహుల యొక్క కలయిక సప్తమ స్థానంలో ఉండడం వల్ల కొంతపాటి ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పవచ్చు. ఇక్కడ ఏమిటంటే వ్యాధిపీడాం ప్రవాసంచ బంధురోగో ధనక్షయం, ఏదో ఒకటి మాత్రము అనీజీనెస్ శని క్రియేషన్ వల్ల కలుగుతున్నది. అలాగే సర్వధాన్య ఫలం స్వల్పం గమనాగమనం వృధా. ఈ శని రాహులు ఈ మే వరకు ఏదైనా ఇబ్బందులు కలగ చేసినా చేయవచ్చు. కుటుంబ పరంగా, వ్యవహార పరంగా, ఆరోగ్యపరంగా కొంతవరకు ఇబ్బందులు చేస్తారు. లేకపోతే కొంత మానసికంగా ఎక్కువగా క్షోభి పెట్టే అవకాశాలు ఉన్నాయి. 9ంట గురువు మాత్రం యశోవృద్ధిం బలం తేజ సర్వత్ర విజయ సుఖం అర్థంచ సకులాచార గృహలాభ శుభోజనం. గురువు మాత్రం మిమ్మల్ని ఇప్పుడు ప్రొటెక్ట్ చేస్తున్నాడు. ఆ తర్వాత మే నుంచి గురువు 10వ స్థానంలోకి రావడం జరుగుతుంది. అప్పుడు 7ంట శని, 10ంట గురువు, ఇద్దరు కూడా అంత అనుకూలవంతులు కారు కన్యారాశి వారికి. కానీ ఈ ఇద్దరుకి కూడా మీకు అనుకూల ప్రతికూల ఫలితాలు ఇచ్చే స్థితిలో ఉంటున్నప్పటికీ కూడా మిమ్మల్ని బాగా ఈ సంవత్సరంలో పైకెత్తేవారు ఎవరై అంటే రాహువు. ఈ రాహు 6వ స్థానంలోకి వచ్చిన తర్వాత ఈ రాహు యొక్క ఫలితాలు శని యొక్క ఫలితాలను అంటే దుష్ఫలితం అధిగమించి మంచి ఫలితాలు రాహు ఇచ్చే అవకాశం ఉంది. ధైర్య బుద్ధిర్వీర్య వృద్ధి రిపునాశం సదాశుభం గౌర్భూమి శత్రుణాలాభం శత్రుస్థానగతోపణి. రాహువు 6ంట ఉండడం మీకు ఇంచుమించు 11ంట కేతు ఉండడం ఇవన్నీ కూడా మంచి ఫలితాలు. శని వచ్చేటువంటి నష్టాన్ని ఎక్కువగా ఇతను అంటే ఇక్కడ వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి, గృహ నిర్మాణాలు చేసేటువంటి పరిస్థితులు బాగా ఉన్నాయి.
ఈ గృహ నిర్మాణాలు చేసేటువంటి పరిస్థితుల మూలకంగా కన్యారాశి వారు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంత శుభకార్యాలు కూడా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క గురువు దశమ స్థానంలో ధాన్యనాశో ధనచ్ఛేద నిష్ఠూరం సాహసం, నిష్ఠూరపడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. బంధువర్గాలు మిత్రవర్గాలతో మమేకంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. తర్వాత అక్టోబర్ ఎండింగ్ నుంచి నవంబర్ ఆ ప్రాంతంలో కర్కాటక రాశిలోకి ఎవరైతే గురువు ప్రవేశిస్తాడో ఆ నెల 2 నెలల కాలం మీకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత తిరిగి సాధారణ ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మాత్రం మీకు ఈ సంవత్సరంలో రాహు ఫలితాలు మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వివాహం కాని స్త్రీ పురుషులు అంటే ఆలస్య వివాహాలతో ఉన్నటువంటి వాళ్లకు తప్పకుండా రాహు వివాహం చేయించే అవకాశం ఉంది. గురువు కూడా లాభస్థానానికి వచ్చినప్పుడు వివాహాలు చేయించే అవకాశం ఉంది. ధైర్యంగా ఏ పని చేసినా చేయండి. కొంత శ్రమకు ఓర్చుకొని చేస్తే పనులు చక్కబడేటువంటి అవకాశాలు ఉంటాయి. కొంత వెనక ముందు అంటే చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అనేది కొంత ఆలోచించినా కొంత నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలను ఏర్పరచుకొని నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేసినట్టయితే మీకు అడపాదడపా రాహు సహకరిస్తాడు, గురువు కూడా సహకరించే యోగంలోనే ఉంటాడు. కాబట్టి ఈ గురు ఫలితాలు రాహు ఫలితాలు మీకు సర్వదా అనుకూలమైన ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలే ఉన్నాయి. మరి కన్యా రాశి వారికి ఆదాయం 11, వ్యయం 2 అన్నాడు. దీన్ని గమనించినట్టయితే మీరు ఎంత పాజిటివ్ థింకింగ్లో ఉండి ఎలాంటి పరిస్థితుల నుంచి బయటపడతారో మీకు అర్థమవుతున్నది. అవమాన రాజపూజ్య అవమానాలు మాత్రం ఆరుగురు అభిమానిస్తున్నారు, ఆరుగురు విమర్శిస్తున్నారు. సరే, ఇది ఎలా ఉన్నా సామాజిక జీవితం ఎలా ఉన్నా వ్యక్తిగత జీవితంలో మాత్రం మీరు కొంత రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి యువకులకు రాహు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు కన్యారాశి వారికి. యువతి యువకులకు ఇద్దరికి కూడా సంతాన యోగాన్ని కూడా కలగజేయబోతున్నాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన సమయంలో కొన్ని మలుపులు తిప్పే జీవితం మీకు ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది అని చెప్పడం జరుగుతున్నది. ఈ విశ్వాస సంవత్సర ఫలితాలన్నీ కూడా మీకు సదా క్షేమంగా శుభంగా ఉండాలని, ఆయురారోగ్యాలు కలగాలని ఆ నవగ్రహమూర్తులను ఆరాధిస్తూ ఆ నవగ్రహమూర్తులను ప్రార్థిస్తున్నాను. కాబట్టి కన్యా రాశి వారు తగు జాగ్రత్తతో ఉండి ఈ యొక్క ఫలితాలు ఏమిటి, జీవితం అంటే ఏమిటి, అనుభవించడానికి ఏమేమి చేయాలి, ఎలా చేయాలి అనేది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొద్దిగా ఒక నిర్దిష్టమైన అభిప్రాయాలతో మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.